ఓం కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈ కార్తీక మాసంలో తులసమ్మకి దీపాలు పెట్టుకుంటాం కదండి. నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను, tulasammamahathyam ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. ముందుగా ఒక టిప్ అండి. ఇట్లా మా పక్కింటి ఆవిడ ముగ్గు ఎంత బాగా వేశారో చూడండి. దీపాలు అయితే పెట్టారు కానీ అన్నిట్లో నూనె ఉండిపోయిందండి. కానీ కొండెక్కిపోయాయి గాలి వలన. పదో ఫ్లోర్ అండి మాది, అందువలన దీపాలు కొండెక్కిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి నేనైతే ఇట్లా కొబ్బరికాయల్లాగా ఉండే వాటిని తెచ్చుకొని వాటిల్లో దీపాలు పెట్టుకుంటున్నానండి. పూర్వం అయితే మనకి గూట్లు ఉండేవి కదండి, ఆ గూళ్ళలో దీపాలు పెట్టుకునే వాళ్ళం వాకిట్లో. కానీ ఇప్పుడు అవి లేకపోవడంతో ఇట్లాంటి వాటిని మనం పెట్టుకోవాల్సి వస్తుందండి తప్పక, కొండెక్కకుండా ఉండటానికి. దీపాలు ఎంతసేపు అయినా దీపాలు వెలుగుతూ ఉంటాయండి. నేను గత నాలుగైదేళ్లగా ఇట్లాంటివి తెచ్చుకొని పెట్టుకుంటున్నాను. ఇంకపోతే తులసమ్మ పూజ గురించి అండి, చూస్తున్నారు కదండి, వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉన్న ఫోటోని పెట్టుకుంటానండి నేను తులసి కోట దగ్గర. ఎందుకు అంటే గనక ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటోలో సమస్త దేవతలు ఉంటారండి. అసలు తులసమ్మ దగ్గర పూజ చేస్తేనే తులసి కోటలోనే సమస్త దేవతలు ఉంటారని మనకి మహత్యంలో చెప్పబడి ఉంటుందండి. కానీ మనకి స్వామి రూపాన్ని తలుచుకోవటానికి వీలుగా ఉంటుందని, చూస్తూ పూజ చేసుకుంటే మనసుకు ఆనందంగా ఉంటుందని నేను ఇట్లా అయితే ఫోటోని తెచ్చుకొని పెట్టుకుంటున్నానండి. kartheekamasam అన్ని రోజులు ఈ ఫోటోనే పెట్టుకుంటాను, తర్వాత ఇంట్లో పెట్టేసుకుంటానండి ఈ ఫోటోని. ఈ విధంగా తులసి కోట దగ్గర అరేంజ్మెంట్స్ చేసుకున్నానండి నిత్యం పూజ చేసుకోవటానికి. karthikamasam మొదలైపోయిందంటేనే మనకి ఇంకా దీపావళి హడావిడి కూడా మొదలవుతుంది కదండి. ఆవు నెయ్యి దీపాలు, నువ్వుల నూనె దీపాలు ఈ విధంగా తులసి కోట దగ్గర, దేవుని గూట్లోను, ఇంకా గుమ్మం దగ్గర రెండు, ఈ విధంగా ఉదయము సాయంత్రము రెండు పూట్ల పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారండి. లేదా కనీసం ఒక్క పూటైనా మీకు అవకాశం ఉంటే పెట్టుకోండి తప్పకుండా. తులసి కోట దగ్గర పూజ చేసుకుంటే చాలా మహ మంచిదండి. అంతేకాక పుణ్యగతులు కూడా ప్రాప్తిస్తాయని మనకి tulasammamahathyamలో చెప్పబడి ఉంటుందండి. కనీసం ఒక్క దీపం అయినా పెట్టండి. లేదు మీ ఇంట్లో ఎక్కువ మంది ఆడవారు ఉన్నారు అంటే ఎవరి దీపం వాళ్ళైనా పెట్టుకోవచ్చండి. మన పిల్లలు, మన భర్త ఇలాంటి వాళ్ళైతే కనుక మన దీపంలోనే నెయ్యి వేయొచ్చండి. మనకి kartheekapuranamలో చెప్పబడి ఉంటుంది కదండి, ఈ కార్తీక మాసంలో ఎవరి దీపంలో అయినా ఒత్తిని ఎగతోసినా కొద్దిగా నూనె వేసినా కూడా పుణ్యం అని. అందుకని చెప్పి మీరు ఒక్కరే పెట్టుకోవటం కాకుండా పిల్లలు స్నానం చేసి వస్తారు కదండి, ఉదయం పొద్దున్నే మీరు లేచి పెట్టిన తర్వాత వాళ్ళు స్కూళ్ళకు వెళ్ళటానికి రెడీ అయ్యి వస్తారు కాబట్టి ఒక కొంచెం నెయ్యి, ఒక బొట్టు నెయ్యి అయినా వాళ్ళతో రోజు వేయించండి నిత్యము. పొద్దున పూట కుదరదంటే సాయంత్రం కూడా మీరు పెట్టుకుంటారు కదండి, సాయంత్రం ఎటు మనకి ఇంట్లో అందుబాటులో ఉంటారు కాబట్టి ఒక బొట్టు నెయ్యి అయితే వెయ్యమని చెప్పండి. నేనైతే గనక నేను ఒక దీపం పెడుతున్నానండి, మా వారు కూడా ఒక దీపం పెడుతున్నారనమాట. నాకు ఇక్కడ వీడియో తీయటానికి సరిగ్గా కుదరలేదండి, ఎందుకంటే ఈ బాల్కనీలో మా మా స్వామి దీక్ష తీసుకున్నారండి, అయ్యప్ప స్వామి దీక్ష. బట్టలు ఒక పక్క ఆరేసుకుంటూ ఉన్నారు. అందువల్ల ఇట్లా ఈ వైపుకు నేను సెట్టింగ్ చేసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు మడి బట్టలు మడిగా ఉండాలి కదండి దీక్ష తీసుకునే వాళ్ళు, అందుచేతన ఇట్లా తులసి కోట నాలుగు పక్కల పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. నాకు నాలుగు పక్కల దేవుళ్ళు ఉన్నారన్నమాట. తులసి కోటకి ప్రదక్షిణ చేయటానికి లేకపోయిందండి. ప్రతిసారి అయితే కొంచెం ముందుకు పెట్టుకొని ప్రదక్షిణ చేయటానికి వీలుగా సెట్ చేసుకుంటూ ఉంటాను తులసమ్మని కార్తీక మాసంలో. ఇంకా ప్రసాదాలు అయితే మనం పంచదార, పండ్లు, ఖర్జూర పండు కానీ లేదా కాస్త తేనె, బెల్లం ముక్క ఏదో ఒకటి పెట్టచ్చండి. పటిక బెల్లం చిప్స్ అయినా తెచ్చి పెట్టుకొని మనం వాటినైనా పెట్టుకోవచ్చండి. కరెంట్ అయితే దోబూచులాడుతోందండి. రెండు రోజుల నుంచి రావటం పోవటం రావటం పోవటం భలే ఇబ్బంది అయిపోయిందండి. అంత అపార్ట్మెంట్లు అన్న పక్క వాళ్ళకు ఉంటుంది కానీ మా అపార్ట్మెంట్ మాత్రమే ఇలా అవుతుందండి కరెంట్, ఎందుకనో ఎందుచేతనో తెలియలేదు. ఇంకా తులసమ్మకి రోజు చిటికెడు పసుపు కుంకుమ కూడా అలా కొమ్మకు కానీ లేదా మట్టిలో కానీ ఖచ్చితంగా సమర్పించండి. అక్షతలు, పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు నేనైతే ఈ విధంగా సమర్పించుకుంటానండి. అవకాశం ఉంటే తులసమ్మ అష్టోత్తరం చదువుకోండి, అవకాశం లేకపోతే ఏం పర్వాలేదండి. మనం తులసి మహత్యం కథ చదువుకొని దండం పెట్టుకొని మనం కాసి నీళ్లు పోసి తులసి కోటలో ఆ మట్టి ఉంటుంది కదండి, దాన్ని బొట్టుగా స్వీకరిస్తే కూడా చాలా మంచిదండి. తప్పకుండా అవకాశం ఉంటే అలా మీరు బొట్టుగా తులసమ్మ మట్టిని తీసుకొని స్వీకరించండి. తులసి దళాన్ని అయితే కొయ్యవద్దు, కానీ ముఖ్యమైన రోజుల్లో అసలు కొయ్యవద్దండి. ఏకాదశులు, శనివారాలు, ద్వాదశి పూజల్లో అలా కొయ్యకుండా ఉండండి. రాలిపోయిన ఆకులను అయితే తీసుకొని మనం సేవించవచ్చు ప్రసాదంగా. లేదు అంటే స్వామివారి తీర్థంలోనూ వెంకటేశ్వర స్వామికి సమర్పించటం అన్నీ చేయొచ్చండి. ఈ ఫోటోలో మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి అవతారమైన వెంకటేశ్వర స్వామి, శంకరుడు, శివకేశవులు ఇద్దరూ ఉన్నారండి ఇందులో. ఇంకా అందరు దేవతలు ఉన్నారు. అలా వారిని చూసుకుంటూ పూజ చేసుకుంటుంటే మనసుకు ఆనందంగా హాయిగా ఉంటుందండి. దీపారాధన అయితే చేసేసానండి. చేసేసి ధూపం వేసేసుకున్నాను. మా వారు కూడా వచ్చి దీపం పెట్టుకొని వెళ్ళారు. ఆ తర్వాత నేనైతే మిగిలిన పూజను చేసుకుంటున్నానండి. పసుపు కుంకుమలు ప్రసాదించమని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నానండి. ఇప్పుడు tulasammamahatyaన్ని గురించిన కథను చెప్తానండి మీకు నేను. తులసి వ్రతము అమోఘమైన ఫలితాన్ని కలిగించు దివ్య వ్రతము. తులసీదళమునందు పుష్కర తీర్థము, గంగానది అని పుణ్య నదుల పవిత్ర ఉదకాలు, శ్రీమన్నారాయణుడు, సమస్తమైన దేవతలు అందు నివసిస్తుంటారు. ఘోర పాపములు ఎన్ని చేసిన వాడైనా తులసి మృత్తికను పూసుకుని చనిపోయినచో వానిని దూరం నుండి కూడా యమదూతలు చూడజాలరు. కేశవుణ్ణి కాని శివుడిని కాని తులసి గుత్తులతో పూజించినచో పునర్జన్మం కలగదు. కార్తీక మాసంలో లక్ష తులసీదళ వ్రతమును ఆచరించి శ్రీహరిని పూజించు వారికి సమస్త సంపదలు సమకూరును. తులసిని స్థాపించుట వలన, స్పృశించుట వలన, పెంచినందువలన, తులసిని గూర్చి చదివిన, తెలుసుకున్న మనోవాక్కాయ కర్మలచే ఆచరించిన సకల పాపములు హరిస్తాయి. నర్మదా నదిని చూడడం, గంగా నదిలో స్నానం చేయడం, తులసీవనాన్ని సేవించడం ఈ మూడు పనులు సమాన ఫలితాన్ని కలుగచేస్తాయి. తులసీవనాన్ని స్థాపించు వారి సమస్త పాపాలు హరించును, ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది, యముని వల్ల భీతి కలుగదు. యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సమస్తం కార్తీక మాసంలో చేయుట వలన రెట్టించిన పుణ్యాన్ని కలుగచేస్తాయి. తీర్థయాత్రలు దేహాన్ని మనస్సుని పునీతం చేస్తాయి. వీటి వల్ల కలుగు పుణ్యఫలం అనంతం. కార్తీక మాస ద్వాదశి తిథియందు తులసీదళములతో పూజలు చేయని వారు చేయు పనులు నిరర్ధకములు, నిష్ఫలములు. అట్టి అజ్ఞానులు ఘోర నరకములు పాలగుదురు. తులసీ దర్శనమును కలుగని వారు ఆ సమయమునకు విష్ణు భక్తుని పూజించవలెను. అట్లొనర్చుట ప్రథమమగును. నారాయణ సన్నిహితుడగు భక్తుడు విప్రుడు శ్రీమన్నారాయణుడు అంశ సంభూతులగుట వలన వారిని పూజించుట పుణ్యప్రదము. తులసిమాల గాని దాత్రిమాల అనగా ఉసిరిమాలను గాని ధరించుట శ్రేష్టము. అట్టివారు కొన్ని వేల కోట్ల సంవత్సరములు స్వర్గమునందు నివసించెదరు. ఈ మాలలను దానం చేసిన, ధరించి తలచిన తులసీదేవిని శ్రీహరిని స్మరించవలెను. సమస్త పుణ్యాలను కలగజేసి సర్వ పాపాలని హరించును ఈ తులసీదళము. కథనైతే విన్నారు కదండి. tulasammamahathyam అయితే ఇదండి. మనకి kartheekapuranam పుస్తకంలో ఇవ్వబడింది. నేనైతే చూశారు కదా, పూజ అయిపోయిందండి. కాసిన నీళ్లు పోసేసి అమ్మవారికి, తులసమ్మ వారికి ఆ మట్టిని తీసుకొని నుదుటిన ధరిస్తానండి. ఈ కార్తీక మాసం అన్ని రోజులు పసుపు కుంకాలు ఎలా ధరిస్తానో మట్టిని కూడా అట్లానే నుదుటిన ధరిస్తానండి. శివకేశవుల్ని ఎంత ఆర్తితో మనం పూజిస్తామో ఈ కార్తీక మాసంలో తులసమ్మ పూజ కూడా అలాగేనండి. తప్పకుండా తులసమ్మ దగ్గర కాస్త దీపము, కొద్దిగా ప్రసాదము, ఒక పువ్వు, పసుపు, కుంకుమేనండి. ఎక్కువసేపు ఏం పట్టదు. గంటలు గంటలు కూర్చుని పూజ కూడా చేయాల్సిన పనేం లేదండి. అష్టోత్తరాలు ఇవన్నీ ఓపిక, శక్తి, సమయం ఉన్నవాళ్ళు చేసుకోవచ్చండి. ఆ సమయం లేదు అనుకునే వాళ్ళు గూట్లో దీపం పెట్టినా పెట్టకపోయినా తులసమ్మ దగ్గర మాత్రం ఈ కార్తీక మాసంలో కనీసం పూజించుకొని అమ్మవారిని దీపం పెట్టుకోండి, తప్పకుండా మంచి జరుగుతుందండి. మీరే కాదండి, మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు పూజ చేయలేరు, దీపం పెట్టుకోలేరు అనుకుంటే కనీసం నడవగలిగే శక్తి ఉంటే వారితో కొద్దిగా ఒక బొట్టు నెయ్యి వేయించండి, లేదా వారికి తాకించి తీసుకొచ్చైనా నెయ్యి వేయండి. పిల్లలు, పసిపిల్లలు అందరితో వేయించండి. ఈ కార్తీక మాసంలో ఎవరి పుణ్యం వారిదేనండి, దీపం పెట్టిన పుణ్యం కానీ నెయ్యి వేసిన పుణ్యం కానీ. అందుకని మీరొక్కరే కాకుండా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక బొట్టు నెయ్యి వేసేలాగా చూసుకోండి. రోజు కాకపోయినా కనీసం కార్తీక పౌర్ణమి రోజున కానీ, క్షీరాబ్ది ద్వాదశి రోజున కానీ, లేదా ఏకాదశి రోజున కానీ, లేదా కోటి సోమవారాల వ్రతం రోజున కానీ, లేదా కార్తీక సోమవారాల రోజు కానీ, నాగుల చవితి కానీ, ఈ కార్తీక మాసం అంతా పర్వదినాలేనండి. ఏదో ఒక్క రోజు ఒక్క రోజు శక్తి తెచ్చుకొని మీరు దీపం పెట్టి ఇంట్లో అందరి చేత, పిల్లలు, వృద్ధులు, మగవారు, ఆడవారు అందరి చేత పెట్టించండి. ఎంతో మహిమ గల ఈ తులసమ్మ పూజనైతే మిస్ చేసుకోకండి. జన్మకో శివరాత్రిలాగా ఇట్లా జన్మకో పుణ్యప్రాప్తి అండి. తప్పకుండా తులసమ్మని పూజ చేసుకొని మీరు కూడా ఆ దామోదరుడు, కేశవుడు ఇద్దరి అనుగ్రహానికైతే పాత్రులు కాగలరండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ పెట్టుకోవచ్చండి దీపాలు అనేవి. ఎవరి శక్తి కొలది వారు పెట్టుకోండి తప్పకుండా ఈ కార్తీక మాసంలో దీపాలు. అక్టోబర్ ఇరవై రెండు నుంచి మనకి కార్తీక మాసము, పాడ్యమి స్నానాలు అన్నీ మొదలైపోతున్నాయండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.